అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వైసీపీ అభిమానుల్ని, వైసీపీ కుటుంబ సభ్యుల్ని, ప్రజల్ని కూడా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటి అంటే, ఈ వీడియో మీద మీ విలువైన కామెంట్స్ అన్నది చాలా చాలా అవసరం. అంతేకాకుండా ఈ వీడియో కాస్త లెంత్ ఎక్కువ అవ్వచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి దాకా ఈ వీడియో చూడండి. జగనన్న మీద జరుగుతున్న భారీ కుట్ర ఏంటి, ఆ కుట్ర వెనుకలున్న పెద్దలు ఎవరు, ఈ లడ్డూ కల్తీ విషయాన్ని ఇప్పుడెందుకు హైప్ చేస్తున్నారు ఈ కూటమి పెద్దలు అన్న దాని మీద చాలా క్లియర్గా, అలాగనే ఈ అధికార పక్ష పార్టీకి మన తరపు నుంచి అంటే ప్రజల తరపు నుంచి కొన్ని ప్రశ్నలు సంధించే విధంగా ఈ యొక్క వీడియో ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. అంతేకాకుండా ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ప్రతి అంశము మనం మాట్లాడుకోవాలి చాలా క్లియర్గా. జగనన్నని ఎదుర్కోవడం చేతగాక పాలకపక్షం పన్నుతున్న కుట్రలు ఏంటి అన్నది ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. నెంబర్ 1, లడ్డూ విషయం అన్నది ఏ రోజు తెర మీదకి తెచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు అని అంటే, దాదాపుగా వీళ్ళ కూటమి ప్రభుత్వము ఏర్పడి 9 నెలల తర్వాత చంద్రబాబు నాయుడు గారు లడ్డూ విషయాన్ని తెర మీదకి తెచ్చి లడ్డూలో కల్తీ జరిగింది అని, ఆ లడ్డూకు ఉపయోగించే నెయ్యిలో జంతు కొవ్వు కలిసింది అని, పంది కొవ్వు కలిసింది అని, ఫిష్ ఆయిల్ కలిసింది అని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, చెప్పిన తరువాత మన సనాతని ఏ విధంగా మెట్లు కడిగి పెద్ద హంగామా చేశాడో, అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కూడా ఆ యొక్క రాగాన్ని అందుకొని ప్రజల్లోకి ఏ విధంగా త్రో చేశారో, ఎంత డ్రామా ఆడారో మనందరూ చూసాం. చంద్రబాబు నాయుడు గారు లడ్డూ అంశాన్ని తెర మీదకి తీసుకురావడానికి 9 నెలలు పట్టిందా? లడ్డూ కల్తీ జరిగింది అని వీళ్ళకి ఎప్పుడు అనుమానం వచ్చింది? దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలల కాలంలోనే వీళ్ళకి అనుమానం వస్తే, మరి అప్పుడు ఆ పాయింట్ రేజ్ చేయక 9 నెలల తర్వాత రేజ్ చేయడానికి కారణం ఏంటి అంటే, కూటమి ప్రభుత్వం మీద ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత ఎదురయ్యేటప్పటికీ టాపిక్ డైవర్షన్ చేయడానికి ఈ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి, ఏదైతే ఆయన సంక్షేమ పథకాలు అమలు చేస్తాను అని మాట ఇచ్చి గెలిచిన తరువాత ఏదైతే అమలు చేయకుండా అమరావతి రాజధాని చేయాలి అనే ఆలోచనతో ఏదైతే లక్షల కోట్ల అప్పులు చేసి ఆయన అమరావతికి పెట్టే విషయంలో కావచ్చు, అలాగనే ఇస్తామన్న సంక్షేమ పథకాలు అటకెక్కించే విషయంలో కావచ్చు, అలాగే వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఇబ్బంది పెట్టడంలో కావచ్చు, అక్రమ కేసులు బనాయించడంలో కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చేటప్పటికీ ఈ లడ్డూ రాగాన్ని ఎత్తుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు.
సరే, అటు తర్వాత ఈ లడ్డు అంశము ఇంకా సెంట్రల్కు తాకడం, అక్కడి నుంచి సిట్ రంగంలో దిగడం, సిట్ ఇచ్చిన రిపోర్ట్స్ ఏంటి అంటే అనిమల్ ఫ్యాక్ట్ అనేది ఎక్కడా కలవలేదు, వెజిటేబుల్ ఆయిల్ కావచ్చు లేకపోతే పామ్ ఆయిల్ కలిసిన దాఖలాలు ఉన్నాయి అన్నది సిట్టు చెబితే, ఇంకా అది కూడా నిర్ధారణ కాలేదు చెబితే, కూటమి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చేటప్పటికి ఏదైతే ఆ రోజు జంతు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది అని పదే పదే ప్రచారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంత ట్రోల్కు గురయ్యారో, ఇటు ప్రపంచవ్యాప్తంగా కూడా వీళ్ళ మీద దుమ్మెత్తి పోస్తుంటే ఒక వారం రోజులు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఏ కార్యకర్త కానీ ఏ పెద్ద కానీ బయటకు వచ్చి లడ్డూలో కల్తీ జరిగింది అని ఎక్కడ చెప్పాల. సిట్ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత కూటమి పెద్దలు మాట్లాడడానికి, కార్యకర్తలు మాట్లాడడానికి దాదాపు 10 రోజులు టైం తీసుకొని 10 రోజుల తరువాతన అదే నారా చంద్రబాబు నాయుడు గారు 9 మంది వాళ్ళ యొక్క మంత్రివర్గము ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం మాట్లాడారు, ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ 9 మంది ముఖాలు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. దేవుడి విషయంలో వీళ్ళు ఎటువంటి తప్పు చేశారు, ఏం మాట మాట్లాడారు అన్నది ఒక క్లారిటీ వస్తుంది. అంతేకాకుండా సిట్ ఏదైతే ఒక ఛార్జ్ షీట్ వేసిందో ఆ ఛార్జ్ షీట్లో వైసీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ, కరుణాకర్ రెడ్డి పేరు కానీ, వైవి సుబ్బారెడ్డి గారి పేరు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు ఉందా? ఉందా? ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వైసీపీ పార్టీ పేరు అక్కడ మెన్షన్ చేశారా సిట్ ఇచ్చిన ఛార్జ్ షీట్లో? ఎక్కడ వైసీపీ తప్పు చేసింది, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు? ఇంకొక విషయం ఏంటి అంటే, ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ నాయుడు గారు కానీ ఏం చెప్పారు? లడ్డు తయారీ కోసం వినియోగిస్తున్న నెయ్యిలో ఫిష్ ఆయిల్ కలిసిందని, ఆవు కొవ్వు కలిసిందని, లేదు పంది కొవ్వు కలిసిందని ఏదైతే వీళ్ళు చెప్పారో అది వదిలేసేశారు. వాళ్ళకి సంబంధించిన పచ్చ మీడియా కూడా లడ్డు విషయం ఇంతటితో ఆపేద్దాము అని వాళ్ళు వదిలేశారు. వదిలేసిన తరువాత ఈ ట్రోల్స్ తట్టుకోలేక మళ్ళీ వీళ్ళ పచ్చమంద కావచ్చు, వీళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు బయటకు వచ్చి ఏం మాట్లాడారు అని అంటే కనుక, లడ్డూలో అనిమల్ ఫ్యాట్ కలవకపోయినా కూడా పామాయిల్, వెజిటేబుల్ ఆయిల్ కలిసింది కదా అని ఇంకా వాళ్ళు కప్పిపుచ్చుకుంటూ ఎన్ని వీడియోస్ చేశారు, ఎంత మళ్ళా ట్రోల్ చేయడం మొదలు పెట్టారు. మొదలు పెట్టడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అలాగే వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో, కరుణాకర్ రెడ్డి గారి ఫోటో ఇంకా బ్యానర్ లెక్కన కట్టి ప్రజల్ని ఎంత రెచ్చగొట్టారు, హిందువులను ఎంత రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు, తద్వారా ఎన్ని దాడులు జరిగాయి, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించాలి. అంతేకాకుండా ఇప్పుడేం మాట్లాడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ యొక్క భజన బృందమైన మీడియా కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ ఇప్పుడేం మాట్లాడుతున్నారు? టాయిలెట్లు కడిగే కెమికల్ మిక్స్ చేసి లడ్డూలు తయారు చేశారు, గీనే లేదు కెమికల్ ద్వారా లడ్డు తయారు చేశారు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ప్రచారం చేస్తూ ఆ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలతో పెద్ద ఎత్తున ప్రచారం చేయడమే కాకుండా పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ మీటింగ్స్లో కావచ్చు, స్టేజ్ల మీద కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే లడ్డు, ఓన్లీ లడ్డు విషయంలోనే ఫోకస్ చేస్తూ ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఆ మతాన్ని రెచ్చగొట్టే విధంగా ఇంకా నీచమైన రాజకీయాలకు పాల్పడుతుంది ఈ కూటమి ప్రభుత్వం. నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి కల్తీ చేస్తారని నేను అనుకోను, బుద్ధున్నోడు ఎవరైనా చేస్తారా, చెయ్యరు, నేను గత సీఎంని ఏమీ అనలేదు అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈవినింగ్ కల్లా మళ్ళా 9 మంది మంత్రులు కలిసి కెమికల్ మిక్స్ అయింది అని చెప్పడము అది ఎంతవరకు న్యాయము? ఇది నీచమైన రాజకీయం కదా. ఎన్నడూ లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో మతాల మధ్య విద్వేషం చెలరేగేలాగా వీళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసము డైరెక్ట్ గా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని టార్గెట్ చేస్తున్నారు అని అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. వీళ్ళకి కావాల్సింది రాజకీయాలు మాత్రమే. ఒక మతాన్ని గౌరవించరు, ఒక దేవుణ్ణి గౌరవించరు. ఇప్పుడు ఏదైతే బాత్రూమ్లు కడగడానికి వినియోగిస్తున్న ఈ యొక్క కెమికల్స్ ని లడ్డూలో కలిపేశారు అని ఏదైతే చెబుతున్నారో, సిట్టు వేసిన ఛార్జ్ షీట్ లో అవి ఉన్నాయా అని అంటే ఎక్కడా లేవు. ఏదైతే ఈ బోలేబాబా డైరీకి సంబంధించి సిట్ ఇన్వెస్టిగేషన్ చేసిందో, చేసే క్రమంలో అక్కడ ఏమేం దొరికాయి అన్నది వాళ్ళు ఛార్జ్ షీట్ లో వేశారే గాని, నిజం చెప్పాలంటే బోలేబాబా డైరీకి ఒక ఆవు కూడా లేదు. వాడు కూడా వేరే వాళ్ళ దగ్గర కొని ఆ గీని ఇంకా సప్లై చేయాల్సిందే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. వాడు ఆ బోలేబాబా డైరీకి సంబంధించి వాడు ఏదైతే వాడు ఫ్యాక్టరీ క్లీన్ చేసుకోవడానికి కొన్ని కెమికల్స్ కొని పెట్టుకుంటాడో ఆ ప్రాంతాల్లో ఏమి దొరికాయి అన్నది మాత్రమే సిట్టు మెన్షన్ చేసిందే గాని, ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారో బాత్రూమ్లు కడిగే కెమికల్స్ కలిపేశారు అని, కలిపేశారు అన్నట్టు సిట్ ఎక్కడ కూడా నిర్ధారించలేదు. ఇక్కడ ప్రజలందరూ ఆలోచించాల్సింది ఒకటే. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక చోట చిన్న మర్డరో దొంగతనమో జరిగిందనుకోండి, పిన్ టు పిన్ ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ దొరికిన వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ వస్తువులు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, ఇందులో నిజం ఎంత అంటే, ఒక వ్యక్తిని మర్డర్ చేశారనుకోండి, అక్కడ కత్తి దొరికిందా, రాడ్ దొరికిందా, కట్టె దొరికిందా, ఏది దొరికినా, ఈవెన్ ఆ నిందితుడికి సంబంధించి వెంట్రుక దొరికినా కూడా ఆ పరిసర ప్రాంతాలు ఏం దొరికాయి అన్నది ఒక లిస్టు తయారు చేసుకొని ఫైనల్గా ఆ మర్డర్కు కారణం ఏంటి అనే దాని మీద దర్యాప్తు జరుగుతుంది. ఆ విధంగా బోలేబాబా డైరీని సిట్టు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్కడ ఏమేం దొరికాయి ఆ సరౌండింగ్స్లో అన్నది మాత్రమే మెన్షన్ చేస్తూ వచ్చారే తప్ప, అదే ఛార్జ్ షీట్లో వేశారే తప్ప కలిపేశారు అన్ని సిట్ ఎక్కడ కూడా నిర్ధారించలేదు. ఇది వాస్తవం. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు? కలిపేశారు, కలిపేశారు. కలిపేసిన దానికి ఆధారాలు ఉన్నాయా? సిట్ ఇచ్చిందా అంటే లేదే, లేదు కదా. దీని మీద చంద్రబాబు చేస్తున్నది నీచ రాజకీయం కాదా? ఈయన రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు 2029 ఎన్నికలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి. ఇప్పుడున్న పరిస్థితిలో నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేను అనే దురుద్దేశంతో, దుర్బుద్ధితో, దురాలోచనతో హిందువులను రెచ్చగొడుతూ తిరుమల తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అడ్డుపెట్టుకొని నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడమే కాదు, మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంగా తెలియజేయాలని మరీ మరీ కోరుతున్నాను. నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆ యొక్క లడ్డూలో కల్తీ జరిగినట్టయితే, వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ యొక్క పదార్థాలు కల్తీ చేయడం నిజమైతే సెంట్రల్ బీజేపీ ఎందుకు ఊరికే ఉంది? నరేంద్ర మోదీ గారు ఎందుకు ఊరికే ఉన్నారు? అమిత్ షా గారు ఎందుకు ఊరికే ఉన్నారు? నోరెత్తి మాట్లాడాలి కదా. హిందూ ధర్మ పరిరక్షణ కోసం పుట్టిన పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది బీజేపీ పార్టీనే కదా. ఆంధ్ర రాష్ట్రంలో ఇంత అల్లకల్లోలమైన రాజకీయాలు కొనసాగుతుంటే మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి యథేచ్ఛగా లడ్డూ విషయాన్ని పదే పదే తెర మీదకి తీసుకొని వచ్చి ఇటువంటి ఎలిగేషన్స్ వేస్తుంటే కల్తీ జరిగిందని కానీ జరగలేదు అని కానీ మరి సెంట్రల్ బీజేపీ ఎందుకు స్పందించలేదు? సెంట్రల్ హోమ్ మినిస్టరు మరి అమిత్ షా గారు త్వరితగతిన దీని మీద స్పందించి ఇటువంటివి జరగకుండా చూసుకునే బాధ్యత అమిత్ షా గారి మీద ఉందా లేదా? ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ అయితే కాదు కదా. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటరమణ స్వామి ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు కదా, ప్రపంచానికి సంబంధించిన వ్యక్తి కదా. మరి సెంట్రల్ బీజేపీకి బాధ్యత లేదా ఈ విషయంలో? ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు ఉంది? ఏదైతే 2024 ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ప్రాపగండా చేశారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని బూచిగా చూపిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి మీ భూములు జగన్మోహన్ రెడ్డి లాగేసుకుంటాడు అని చెప్పి పదే పదే మీ ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళ పచ్చమంద కావచ్చు, వీళ్ళ పచ్చ పేపర్లు ఏ విధంగా ఒక విష ప్రచారాన్ని చేసి అడ్డదారిన దొడ్డిదారిన ఒక విజయాన్ని సాధించి ఈరోజు ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాస్పందన చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు కనుక 2029 ఎన్నికల్లో గెలిచాడంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు పేదల పక్షాన నిలబడి సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూనే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం తప్పు చేసిందో తప్పు చేసిన పెద్దలను నిలదీస్తూ తాట తీస్తానని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెబుతారో అది చేసి చూయిస్తారో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి బాగా అనుభవం ఉంది కనుక ఈ లడ్డు విష ప్రచారాన్ని బయటకు తీసుకొని వచ్చి 2029 ఎన్నికల వరకు కూడా సజీవంగా ఈ యొక్క విష ప్రచారం ప్రజల్లో ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మత రాజకీయాలు పులుముతూ హిందువులని, వెంకటేశ్వర స్వామి భక్తులని రెచ్చగొట్టే విధంగా ఇటువంటి విష సంస్కృతిని నారా చంద్రబాబు నాయుడు గారు పెంచి పోషిస్తున్నారు అని అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ యొక్క కూటమి ప్రభుత్వం వేసిన అలిగేషన్స్ ఏంటివి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని చెల్లిని అడ్డం పెట్టుకొని కొన్ని రోజులు రాజకీయాలు నడిపారు, వీళ్ళ చేతగాల. అటు తర్వాత బాబాయ్ హత్య, గొడ్డలి అని చెప్పి ఎంత విష ప్రచారం చేశారో అవేమైనా రుజువయ్యాయా? వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే సుప్రీంకోర్టు మొట్టింకాయలేసి కూటమి పెద్దల ముఖాన కేకరించి ఉమ్ముతున్నా కూడా కొన్ని రోజులు సైలెంట్గా ఉండి అదే విష ప్రచారాన్ని కొనసాగించారే గాని చట్టపరంగా ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకున్నారా అని అంటే లేదు. అలాగే లిక్కర్ స్కామ్ అన్నారు. లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కోట్లు దోసేశారు, వాళ్ళ ఇంటి కింద పెద్ద స్వరంగం ఉంది, అక్కడ డబ్బులు లెక్క పెట్టడానికి చాలా మిషన్స్ ఉన్నాయి, ఒక విష ప్రచారం చేశారు. ఆ లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా కదిలించగలిగారా వీళ్ళు? లేదు. వీళ్ళు వేసే ప్రతి ఎలిగేషన్ కూడా ఓరల్గా మాట్లాడతారే గాని ఏ విధంగా మనము ప్రజల్లోకి స్ప్రెడ్ చేయాలి, పదే పదే ప్రజలకి స్ప్రెడ్ చేస్తే నిజమని నమ్ముతారు, ద్వారా నేను రాజకీయ లబ్ధి పొందొచ్చు, నేను అనుకున్నది సాధించచ్చు అనే ఒక నీచమైన ఆలోచనకు, నీచమైన కుట్రకు తెరలేపుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నది వాస్తవం. అంత ఎందుకు, పవన్ కళ్యాణ్ గారు కూడా చూడండి, తన యొక్క మీటింగ్లో ఏం చెప్పారు? నేనే మాట్లాడాలి నాకు లడ్డు విషయము, వాళ్ళు మాట్లాడకూడదా వీళ్ళు మాట్లాడకూడదా అని ఆయన ఏదైతే చెప్పాడో ఆ యొక్క మాటని వాళ్ళ భజన బృందం ఏదైతే అందిపుచ్చుకుందో, ముఖ్యంగా ఆ బర్రెముఖంది ఆడ మగ కాకుండా తేడాగా ఈ మధ్య వీడియోలు పెడుతుంది కదా, అది ఏదైతే నాగేంద్ర బాబుని రెచ్చగొట్టిందో పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నైన నాగేంద్ర బాబును కూడా రెచ్చగొడుతూ మీరు ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి మాట్లాడతారు కానీ లడ్డు విషయం గురించి మాట్లాడరా, బయటకు వచ్చి మాట్లాడాలి కదా అని ఏదైతే రెచ్చగొట్టిందో, పవన్ కళ్యాణ్ ఏదైతే వచ్చి రెచ్చగొట్టాడో, రెచ్చగొట్టిన తరువాత వచ్చి ఇప్పుడు ఫస్ట్ ఇన్నింగు, సెకండ్ ఇన్నింగ్ అని చెప్పి ఈ యొక్క స్నేక్ బాబు వీడియోలు తీస్తూ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అన్యమతస్థుడని, రాజశేఖర రెడ్డి గారు అన్యమతస్థుడు అని చెప్పి ఆయన మీద బురద జల్లే ప్రయత్నం. అంతేనా అనుకుంటే కాదే. ఏదైతే ఈ లడ్డూ విషయము సజీవంగా ఉండేలాగా కల్తీ జరిగింది, కల్తీ జరిగింది ప్రచారం చేసే విధంగా మునుపటి కంటే ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్ పుడుతున్నాయి, మునుపటి కంటే ఎక్కువ ట్విట్టర్ అకౌంట్లు ఓపెన్ అవుతున్నాయి, ఇన్స్టాగ్రామ్లో ఇంకా రీల్స్ ఎక్కువ అవుతున్నాయి అంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క నీచమైన ఆలోచన ఏ స్థాయికి ఉందో. అరే, ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగి, హత్యలు జరిగి అర్థాంతరంగా వాళ్ళు అసులు బాస్తుంటే, ఓ పక్క వైజాగ్ సంబంధించి ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తుంటే, ఒకవైపు ఏమో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు రాక వాళ్ళ ఓ పక్క ధర్నాలకు దిగితే, ఓ పక్క విద్యార్థులు ధర్నాలు చేస్తుంటే, గీతం స్కూలుకు కోట్లాను కోట్లు భూములు కేటాయిస్తే, ఆంధ్రజ్యోతికి కోటాను కోట్లు విలువ చేసే భూములు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అంటగడుతుంటే, మంతెన ఆశ్రమానికి వేల కోట్ల భూములు అప్పగిచ్చి ఆ మంతెన ఆశ్రమ పెద్దను ఈరోజు వాళ్ళ ప్రభుత్వంలో సలహాదారుడుగా చేర్చుకున్నారు అంటే, ఇటువంటి తెరమరుగవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్న పెద్ద డ్రామా ఏదైనా ఉంది అంటే ఈ లడ్డు డ్రామాని. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దయచేసి గమనించండి. చంద్రబాబు నాయుడు మాటలకు కానీ, లోకేష్ నాయుడు మాటలకు కానీ, అలాగనే మన సనాతన ధర్మకర్త పవన్ కళ్యాణ్ మాటలకు కానీ దయచేసి లొంగద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి తప్పు చెయ్యరు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి తప్పు చేస్తే ఈరోజు ఆయన ప్రజల్లోకి వెళ్తున్న విధానం చూడండి. ఏ ఒక్కరైనా నమ్ముతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు లడ్డు కల్తీ చేశారని? ఏ ఒక్కరైనా నమ్ముతున్నారా? ఏ భక్తుడైనా కల్తీ జరిగింది అని చెబుతున్నాడా? ప్రజలతో మమేకమయ్యి ఆయన వెళ్తున్న విధానం ఏ విధంగా ఉంది? నిన్న నారా చంద్రబాబు నాయుడు గారిని చూడండి, ఏ విధంగా కర్నూలులో అడ్డగించుకున్నారు అన్నది. వాళ్ళ పార్టీ మీద అలాగే వాళ్ళు చేస్తున్న దాడుల మీద ఎంత వ్యతిరేకత పెరుగుతున్నదో దాని మీద ప్రజలు తిరగబడి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అవుతుంటే, 2009 ఎన్నికలకు మేము ఎలా గట్టెక్కాలి అనే ఒక దురాలోచనలో ఈ లడ్డు అంశాన్ని తెర మీదకి తెచ్చి ఇంకా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. నేను ఒకటే చెప్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారు లడ్డులో కల్తీ జరిగేసింది కాబట్టి అవి తినేశారు, భక్తులకు రోగాలు వచ్చాయి అనేసి ఏదైతే పదే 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 ఒకటే కంటెంట్ వేసి మీరు సర్క్యులేట్ చేస్తున్నారో, మరి మీ హెరిటేజ్ అంటే మీ పాల ఫ్యాక్టరీలో కెమికల్ లేకుండా, కెమికల్ మిక్స్ లేకోకుండా పాలను అమ్ముతున్నారా?
పాలు నమ్ముతున్నారా? మరి ఆ పాలు పసిపిల్లలు తాగుతున్నారే ప్రతిరోజు. ప్రతిరోజు ఆ పాలు, ఆ నెయ్యి, ఆ పెరుగు, కెమికల్ కలిపిన పాలు, నెయ్యి పసిపిల్లలు ప్రతిరోజు తింటున్నారు, ప్రజలందరూ తింటున్నారు, ముసలాళ్ళందరూ తింటున్నారే, తింటున్నారే. మరి బాత్రూమ్లు కడగడానికి ఏదైతే మీరు వాడుతున్నారో కెమికల్స్, ఆ కెమికల్స్ ఆ పాలల్లో మిక్స్ చేస్తున్నారా? చేస్తున్నారా? కెమికల్ లేని పాలు, శుద్ధమైన పాలు ప్రజలకి ఇస్తున్నారా మీరు? చెప్పండి సార్, దీని మీద సమాధానం చెప్పండి. ఎప్పుడో తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందంట, తినేశారంట, తద్వారా రోగాలు వచ్చేసాయంట. ఏ భక్తుడైనా ఒకసారి తింటాడా, రెండు సార్లు తింటాడా, సంవత్సరంలోనో ఒక నెలలోనో? మరి నిత్యము మీరు సరఫరా చేస్తున్న పాలు పసిపిల్లలు తాగుతున్నారు కదా, కల్తీలు జరుగుతున్నాయి కదా, కల్తీ పాలే కదా వస్తున్నది. మరి ఆ లెక్కన ఎంతమంది చనిపోయి ఉండాలి, ఎంతమందికి రోగాలు వచ్చి ఉండాలి? మరి పసిపిల్లలు కూడా దేవుడితో సమానం కదా, ఆ కలియుగ ప్రత్యక్ష దైవం ఇచ్చిన ప్రాణాలే కదా మనిషికి. ఒక పాలలోనే కల్తీ జరుగుతున్నాయా అంటే కల్తీ విత్తనాలు వచ్చేసాయి, కల్తీ నూనెలు వచ్చేసాయి, కల్తీ సోపులు కూడా వచ్చేసాయి. మనిషి ప్రతి నిత్యము తిని బతుకుతున్నది కల్తీలు, కల్తీలు, కల్తీలే. మరి వాటి మీద ఫోకస్ చేశారా? మనిషి ప్రాణాలంటే విలువ లేదు, కానీ రాజకీయ పరంగా మనకు లడ్డు పనికొచ్చేసింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్రిస్టియన్ మతాన్ని నమ్ముతాడు కాబట్టి ఆ లడ్డు అంశాన్ని తెర మీదకి తెచ్చి మతాల మధ్య విద్వేషాలు పెంచి 2029లో మీ యొక్క విజయానికి ఈ లడ్డు అంశం తోడ్పాటు అవుతుంది అని చెప్పి ఇంత నీచమైన ఆలోచన మీకు తప్ప మనుషులకు రావు సార్, మనుషులకు రావు. ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. అంతేకాకుండా గీ ఇంత తక్కువ రేటుకు ఎలా వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కొన్నారు అనేసి ప్రతి ఒక్కరికి ప్రశ్న రావచ్చు, ప్రతి ఒక్కరూ క్వశ్చన్ వేయచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ రేటుకు కొన్నారు ఆ యొక్క నెయ్యిని, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అదే రేటును కొనసాగిస్తూ అంతకంటే ఇంకా ఒక 10 రూపాయలు 20 రూపాయలు తక్కువగానే కొని మరి ఈ మధ్య కాలంలో ఏమైనా ఒక 10-20 పెంచాడేమో. చంద్రబాబు నాయుడు గారు హయాం తీసుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారి హయాం తీసుకున్నా, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి హయాం తీసుకున్నా కూడా గీ ఎంత రేటుకు కొని తిరుమల తిరుపతికి సరఫరా చేస్తున్నారు అనే దాని మీద కూడా దయచేసి మీరు అందరూ తెలుసుకోమని నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క వీడియో మీద ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీలైతే ఈ యొక్క వీడియోను షేర్ చేస్తారని నేను భావిస్తున్నానండి. Thanks అండి. Thanks a lot.